గత ఎపిసోడ్లో రఘువీర్జీ అందరికీ ఈరోజు సాయంత్రం కంచన్ను అబ్బాయి వాళ్లు చూడటానికి వస్తున్నారని చెప్పడం చూసాం. ఇది వినగానే కంచన్ గుండె బరువెక్కింది. ఆమె మనసులో మరొకరి ముఖం మెదులుతోంది. ఆమె వెంటనే లేచి లోపలికి పరుగెత్తింది. సుహాని ఏదో జరిగిందని అర్థం చేసుకుని రఘువీర్జీతో నిర్మోహమాటంగా, మీరు మీ నిర్ణయాన్ని కంచన్పై రుద్దుతున్నారు, మీరు ఆమె సంతోషం గురించి కూడా అడగాలి అని చెప్పింది. ఇది వినగానే అందరూ ఆశ్చర్యంగా ఆమె వైపు చూశారు, ముఖ్యంగా సామ్రాట్. రఘువీర్జీ తన కుర్చీలో నుండి లేచి సుహాని తలపై చేయి పెట్టి, ఈ అమ్మాయి ఎప్పుడూ నా తప్పును నాకు గుర్తు చేస్తుంది, కాని నువ్వు చింతించకు, కంచన్ ఇష్టంతోనే జరుగుతుంది, కాని ఇప్పుడు అందరూ వస్తున్నారు కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయారు. ఇది వినగానే ఆరాధన జీ చాలా సంతోషించారు, అలాగే సామ్రాట్ కూడా. ఆ తర్వాత అందరూ అల్పాహారం తినడం మొదలుపెట్టారు. ఇక్కడ విరాట్ ఇండియాకు చేరుకున్నాడు మరియు అతను మొదట తన ఇంటికి వెళ్లకుండా సుహాని ఇంటికి వెళ్తున్నాడు. అతని దృష్టిలో సుహాని అక్కడే ఉంటుంది. నేను సుహానిని, ఆమె కుటుంబ సభ్యులను ఎలా ఎదుర్కోవాలి? వారు నా మాట వింటారో లేదో నాకు తెలియదు. ఓ దేవుడా, నేను ఆమెకు చాలా తప్పు చేశానని అంగీకరిస్తున్నాను, నేను చాలా తప్పు చేశాను. ఇప్పుడు నాకు నా తప్పు తెలిసి వచ్చింది. దేవుడా, ఆమెను ఎదుర్కోవడానికి, ఆమెకు క్షమాపణ చెప్పడానికి నాకు శక్తినివ్వు. దారి పొడవునా విరాట్ ఇవన్నీ ఆలోచిస్తూనే ఉన్నాడు. సార్, దిగాలా? టాక్సీ డ్రైవర్ విరాట్ను అతని ఆలోచనల నుండి బయటకు తీసుకువచ్చాడు. విరాట్ చుట్టూ చూస్తే టాక్సీ సుహాని ఇంటి ముందు నిలబడి ఉంది. 2 క్షణాల పాటు విరాట్ ధైర్యం అంతా పోయింది. అతని చేతులు, కాళ్లు చల్లబడ్డాయి. కాని మరుక్షణమే అతను లోతైన శ్వాస తీసుకున్నాడు, తన ధైర్యాన్ని తిరిగి కూడగట్టుకున్నాడు మరియు టాక్సీ డ్రైవర్కు డబ్బులు ఇచ్చి అక్కడి నుండి బయలుదేరాడు. ఎదురుగా సుహాని ఇల్లు ఉంది. ఈ కొన్ని అడుగుల దూరాన్ని విరాట్ దాటలేకపోయాడు. అతను తన కళ్ళు మూసుకున్నాడు మరియు అతని అడుగులు స్వయంచాలకంగా ముందుకు కదిలాయి. అహాన్, మొదటిసారి ఆమెకు ఎవరితోనైనా ప్రేమ కలిగింది మరియు ఆ ప్రేమ ఆమె నుండి దూరం అవుతోంది. లేదు, నేను ఇలా ఓడిపోలేను, నేను అహాన్తో మాట్లాడాలి. మనసులో ఇవన్నీ ఆలోచిస్తూ ఆమె అదే క్షణం ఇంటి నుండి బయలుదేరడం మొదలుపెట్టింది. ఆరాధన జీ ఆమెను చూసి, ఎక్కడికి వెళ్తున్నావు కంచన్ అని అడిగారు. వస్తున్నాను అమ్మా, కొద్దిసేపట్లో అని చెప్పి ఆమె వేగంగా ఇంటి నుండి బయటకు వెళ్లిపోయింది. ఇక్కడ సామ్రాట్ కూడా ఆఫీస్కు వెళ్లడానికి సిద్ధంగా ఉన్నాడు. సుహాని అల్పాహారం పాత్రలను తీసుకుని వంటగదిలోకి వెళ్ళింది. సామ్రాట్కు ఆమెతో మాట్లాడటానికి అవకాశం దొరకడం లేదు. అతను ఎన్నిసార్లు ఆమెను సైగతో గదిలోకి వెళ్లమని చెప్పాడు, కాని సుహానికి ఏమీ అర్థం కాలేదు. ఇది చూసి సామ్రాట్ తన తల పట్టుకున్నాడు. ఈ అమ్మాయికి ఏమీ అర్థం కాదు. ఏదో ఆలోచిస్తూ అతను గదిలోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ విరాట్ ఒక్కొక్క అడుగు వేస్తూ సుహాని ఇంటి తలుపు వద్దకు చేరుకున్నాడు.
అతను డోర్ బెల్ కొట్టాడు. సుమారు 2 నిమిషాల తర్వాత తలుపు తెరుచుకుంది. సుహాని తలుపు తెరుస్తుందని అనుకుని విరాట్ గుండె వేగంగా కొట్టుకుంది. అవును, ఎవరు కావాలి? అరే, సుహాని లేదు, ఆమె తల్లి లేదు, ఆమె అమ్మమ్మ కూడా లేదు. ముగ్గురిలో ఎవరూ లేరు. ఇది మరొక మహిళ. నిజానికి సుహాని తండ్రికి వేరే చోటికి బదిలీ అయింది కాబట్టి వారందరూ వేరే నగరానికి వెళ్ళిపోయారు. అవును, ఇక్కడ సుహాని. విరాట్ ఇంతే చెప్పగలిగాడు. ఆ మహిళ మధ్యలో వారు ఇప్పుడు ఇక్కడ నివసించడం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపోయారు అని చెప్పింది. విరాట్కు ఇది షాక్ కంటే తక్కువేమీ కాదు. అతని దృష్టిలో సుహాని కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు అతను ఆమెను ఎక్కడ కనుగొనాలి? మనసులో అతను ఆలోచిస్తూ తన అడుగులు వెనక్కి తీసుకున్నాడు. అతని మెదడు పనిచేయడం ఆగపోయింది. ఇప్పుడు అతను సుహానిని ఎక్కడ కనుగొనాలో, ఆమె గురించి ఎలా తెలుసుకోవాలో అర్థం కాలేదు. ఇక్కడ మరోవైపు కంచన్ వేగంగా కారు నడుపుతూ తన బెస్ట్ ఫ్రెండ్ రీమా ఇంటికి చేరుకుంది. అహాన్ కూడా కొద్దిసేపటి క్రితమే ఇంటికి చేరుకున్నాడు. రీమా తల్లి ఈ సమయంలో ఇంట్లో లేదు. అహాన్ తన వస్తువులను అల్మారాలో సర్దుకుంటున్నాడు. రీమా అతని కోసం టీ తీసుకుని అతని గదిలోకి వెళ్ళింది. ఇంతలో ఇంటి డోర్ బెల్ మోగింది. అమ్మ వచ్చిందనిపిస్తుంది. ఇది చెప్పి ఆమె తలుపు తెరవడానికి వెళ్ళింది. కాని ఆమె తలుపు తెరవగానే ఎదురుగా కంచన్ నిలబడి ఉంది. ఆమె ముఖం అంతా కన్నీళ్లతో తడిసిపోయింది. రీమా ఆమెను చూసి ఆశ్చర్యపోయింది. అహాన్ ఇంట్లో ఉన్నాడా? కంచన్ గొంతు బొంగురుపోయి అడిగింది. రీమా అవును అని తన తల ఊపి తలుపు నుండి పక్కకు తప్పుకుంది. కంచన్ పరుగెత్తుకుంటూ అహాన్ గది వైపు వెళ్ళింది. తలుపు అప్పటికే తెరిచి ఉంది. కంచన్ దాదాపు పరుగెత్తుకుంటూ అహాన్ గదిలోకి వెళ్ళింది. తలుపు వద్దకు చేరుకోగానే ఆమె అడుగులు ఆగపోయాయి, ఎందుకంటే ఎదురుగా అహాన్ నిలబడి ఉన్నాడు. అతను కూడా ఆమెను చూసి ఆశ్చర్యపోయాడు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరి అశాంతమైన హృదయాలకు ఉపశమనం లభించింది. కంచంకు పరుగెత్తుకుంటూ వెళ్లి అహాన్ ఛాతీకి అతుక్కుపోవాలనిపించింది. అహాన్ పరిస్థితి కూడా అదే. అతని కన్నీళ్లతో తడిసిన ఆహాన్ ఆమె ముఖం చూసి బాధపడ్డాడు. ఆమెను తన గుండెకు హత్తుకోవాలని తపన పడ్డాడు, కాని ఆ హక్కును అతనే నిరాకరించాడు. మా ఇంట్లో నా పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు. ఈ సాయంత్రం అబ్బాయి తరపు వాళ్లు నన్ను చూడటానికి వస్తున్నారు అని కంచన్ 2 అడుగులు లోపలికి వెళ్తూ చెప్పింది. ఇది వినగానే ఆహాన్ గుండెలో ఏదో గుచ్చుకుంది. కాని అతను తనను తాను నియంత్రించుకుని, ఇది చాలా మంచి విషయం అన్నాడు. అతను తన బట్టలను తిరిగా అల్మారాలో పెడుతూ చెప్పాడు. కంచన్ మిగిలిన ఆశ కూడా చెదిరిపోయింది. ఆహాన్ నుండి ఇలాంటి సమాధానం ఆమె ఊహించలేదు. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. అంటే మీకు ఈ విషయం గురించి ఏమీ పట్టదా?
అని ఆమె కొద్దిగా కోపంగా అడిగింది. ఆహాన్ ఆమె వైపు చూడకుండా, నాకెందుకు పట్టాలి? మన దారులు వేరని నేను ముందే చెప్పాను అన్నాడు. కాని నా దారి మీరే, నా గమ్యం కూడా మీరే అని కంచన్ చాలా ఆశగా అతని వైపు చూస్తూ చెప్పింది. నీలాంటి సిగ్గులేని అమ్మాయిని నేను ఇప్పటివరకు చూడలేదు. నీతో నాకు సంబంధం లేదని ఒకసారి చెప్పిన తర్వాత కూడా నీకు అర్థం కాదా? నువ్వు పెళ్లి చేసుకో, నిశ్చితార్థం చేసుకో, I don't care. కాని నన్ను వదిలేయ్. ఇప్పుడు ఇక్కడి నుండి వెళ్ళిపో అని ఆహాన్ చాలా కోపంగా చెప్పాడు. కంచన్ కళ్ల నుండి కన్నీళ్లు ధారాళంగా కారాయి. ఆమె ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె వెనుక నిలబడి ఉన్న రీమా చాలా కోపంగా, మీరు ఇది సరిగ్గా చేయలేదు అన్నయ్యా అని చెప్పి ఆమె వెనుక వెళ్ళింది. ఆహాన్ తన చేతిని గోడకు గట్టిగా కొట్టాడు. ఇక్కడ సమ్రాట్ సుహానిని గదిలోకి రమ్మని ఎప్పటినుండో సైగ చేస్తున్నాడు. కాని సుహానికి అర్థం కాలేదు. చివరకు సమ్రాట్ ఏదో ఆలోచిస్తూ గదిలోకి వెళ్లాడు. ఈ అమ్మాయికి ఎందుకు ఏమీ అర్థం కావడం లేదు అని అనుకున్నాడు. సుహాని, కాస్త విను అని అతను అక్కడి నుండే ఆమెను పిలిచాడు. కిచెన్లో ఉన్న సుహాని సమ్రాట్ స్వరం విని, అయ్యో, ఈయన ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా? ఇప్పుడు ఈయనకు ఏం కావాలి అని తనలో తాను మాట్లాడుకుంది. సమ్రాట్ మళ్ళీ, సుహాని, విను, నాకు ఆలస్యం అవుతోంది అని ఈసారి కొద్దిగా పెద్ద స్వరంతో పిలిచాడు. సుహాని తన పని అంతా అక్కడే వదిలేసి తన గదిలోకి వెళ్తూ తనలో తాను, ఓహో, ఈయనకు ఏమైంది? ఎందుకు అరుస్తున్నారు? ఏం కావాలి అని అనుకుంది. అలా అనుకుంటూ ఆమె లోపలికి వెళ్ళగానే సమ్రాట్ ఆమెను భుజం పట్టుకుని తన దగ్గరకు లాక్కున్నాడు మరియు గది తలుపు మూశాడు. సుహాని అతన్ని కోపంగా చూస్తూ, మీకు ఏం కావాలి? ఎందుకు అంత శబ్దం చేస్తున్నారు అని అడిగింది. సమ్రాట్ ఆమె నడుము పట్టుకుని తన గుండెకు హత్తుకుంటూ, చాలా కావాలి, కాని ప్రస్తుతానికి నువ్వు ఒక ముద్దు ఇవ్వు అని అల్లరిగా చెప్పాడు. సుహాని తన కళ్ళు చిన్నవి చేసుకుని అతన్ని కోపంగా చూస్తూ, మీరు పిచ్చివారా? నాకు ఏం జరిగిందో తెలియక నా పని అంతా వదిలేసి వచ్చాను మరియు మీకు పనికిరాని విషయాలు గుర్తుకు వస్తున్నాయా? దూరంగా ఉండండి. మీకు ఎలాంటి ముద్దులు దొరకవు అని సమ్రాట్ను తన నుండి దూరం చేస్తూ చెప్పింది మరియు అక్కడి నుండి వెళ్లడానికి ప్రయత్నించింది. సమ్రాట్ మళ్లీ ఆమె నడుము పట్టుకుని తన దగ్గరకు లాక్కుంటూ, ఛీ, ఎలాంటి భార్యవి నువ్వు? నీ భర్త గురించి నీకు కొంచెం కూడా చింతలేదా అని ముఖం చిట్లించి చెప్పాడు. సుహాని తన ఒక కనుబొమ్మ పైకి లేపుతూ, అవునా? అది ఎలా అని అడిగింది. అలాగే మహారాణిగారు, మీరు మా రోమరోమంలో నిండిపోయారు, ఆత్మలో కలిసిపోయారు అన్నాడు. ఇప్పుడు ఒక క్షణం కూడా నీ దూరం భరించలేకపోతున్నాను. నా పనిలో మనసు లగ్నం కావడం లేదు. పనిచేయడం కూడా అవసరం కాబట్టి నేను నీ నుండి ఒక ముద్దు కోరుకుంటున్నాను. తద్వారా నేను రోజంతా ప్రశాంతంగా పనిచేయగలను. కాబట్టి దేవి, నీ భక్తుడిపై కొంచెం దయచూపించు మరియు నీ అందమైన పెదాలను ముద్దు పెట్టుకోనివ్వు. అతను అలా అనగానే ఆమె పెదాలపై పెదాలు పెట్టబోతాడు. కాని సుహాని అతన్ని దూరం నెట్టివేస్తూ, ఈ దేవి అంత త్వరగా ప్రసన్నం కాదు నా ప్రియమైన భక్తుడా అని చెప్పి వేగంగా బయటికి పరుగెత్తుతుంది. సుహాని పిల్లా అని అరుస్తూ సమ్రాట్ కూడా ఆమె వెనుక పరుగెత్తుతాడు. హాల్లో ఎవరూ లేరు. సమ్రాట్ తన వెనుక వస్తున్నాడని చూసి సుహాని బయట గార్డెన్ వైపు పరుగెత్తడం మొదలుపెడుతుంది. ఆమె వెనుకకు చూస్తూ పరుగెత్తుతోంది. ఆమె ఇంకా తలుపు దగ్గరకు మాత్రమే చేరుకుంది. అప్పుడే ఆమె ఎవరినో జీకుంటుంది. అది మరెవరో కాదు, విరాట్. సారీ సారీ అని చెబుతూ ఆమె ఎదురుగా చూడగానే తన ముందు విరాట్ను చూసి ఆమె కళ్ళు పెద్దవిగా అవుతాయి. విరాట్ పరిస్థితి కూడా అదే. అతను ఎవరి కోసం ఆందోళన చెందుతున్నాడో, ఎవరిని వెతుకుతున్నాడో ఆమె అతని ఇంట్లోనే ఉంది. అతను సుహాని వైపు నిశితంగా చూస్తాడు. లేత పసుపు రంగు చీర, పాపిడిలో సింధురం, మెడలో మంగళసూత్రం చూస్తుంటే ఆమెకు పెళ్లయిందని స్పష్టంగా తెలుస్తోంది. వారిద్దరూ ఒకరినొకరు తదేకంగా చూసుకుంటున్నారు. విరాట్ నిజంగా తన ముందు నిలబడి ఉన్నాడని సుహానికి నమ్మలేకపోయింది. సుహాని పూర్తిగా మర్చిపోయిన గతం యొక్క భాగం, ఆ గతం ఈరోజు ఆమె ముందు నిలబడి ఉంది. విరాట్ను ఎప్పుడూ ఎదుర్కోవాల్సి వస్తుందని ఆమె అనుకోలేదు. ఆమె ఎంత ఆశ్చర్యంగా అతన్ని చూస్తుందో అంతకంటే ఎక్కువ ఆశ్చర్యంగా విరాట్ ఆమెను చూస్తున్నాడు. వారిద్దరినీ చూస్తున్న సమ్రాట్ కూడా అంతే ఆశ్చర్యపోయాడు. విరాట్ తిరిగి ఇంటికి వస్తాడని అతను ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు ఎందుకు తిరిగి వచ్చాడు విరాట్? అతని ఉద్దేశ్యం ఏమిటి అని సమ్రాట్ మనసులో అనుకుంటాడు. సుహానిని వదిలి వెళ్ళినప్పుడు ఆమె పరిస్థితి ఎలా ఉందో అతనికి గుర్తుకు వస్తుంది. అందరూ ఆమెను ఎంత కష్టపడి చూసుకున్నారు మరియు ఆమె ఎన్ని రోజులు షాక్లో ఉంది. ఇవన్నీ గుర్తుకు రాగానే సుహానికి మళ్లీ ఏదైనా జరుగుతుందేమోనని, మళ్లీ తన పాత జ్ఞాపకాలను తనపై ఆధిపత్యం చెలాయించనిస్తుందేమోనని సమ్రాట్ ఒక్కసారిగా భయపడతాడు. ఇవన్నీ ఆలోచిస్తూ అతను ఆమె దగ్గరకు వెళ్లి ఆమె భుజం పట్టుకుని తన వైపు తిప్పుతాడు. సుహాని అతని వైపు చూస్తుంది. ఇతను ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని అడుగుతున్నట్లుగా. సమ్రాట్ తన కనురెప్పలు కొట్టి ప్రశాంతంగా ఉండమని ఆమెకు చెబుతాడు. సుహాని తన తల అతని ఛాతీకి ఆనిస్తుంది. తన కళ్లలో నిండిన తేమను దాచుకుంటుంది, ఎందుకంటే ఆమె ఆ వ్యక్తి కోసం ఒక్క కన్నీటి బొట్టు కూడా కార్చాలని అనుకోలేదు. సమ్రాట్ ఆమెను పట్టుకుని లోపలికి వెళ్లడం మొదలుపెడతాడు. సుహాని తన ఇంట్లోనే ఉందని విరాట్ ఇంకా ఈ షాక్ నుండి బయటపడలేదు మరియు ఇప్పుడు ఆమెను సమ్రాట్తో అలా చూసి సుహానికి సమ్రాట్తో పెళ్లైందని అతను అర్థం చేసుకున్నాడు. ఇది అతనికి రెండవ షాక్.
అతను ఒక్కసారిగా అందరినీ వదిలి వెళ్ళిపోయాడు. కాని అతను వెళ్ళిన తర్వాత ఎంత మారిపోయింది. సమ్రాట్ మరియు సుహాని ఎంత కష్టపడ్డారు. ఇద్దరూ చాలా బాధపడ్డారు. మరియు ఇప్పుడు అంతా సరి అయినప్పుడు విరాట్ ఒక్కసారిగా తిరిగి వచ్చాడు. సమ్రాట్ సుహానిని లోపలికి తీసుకెళ్లడం మొదలుపెడతాడు. వెనుక నుండి విరాట్, అన్నయ్యా, అంతేనా అని మాత్రమే అనగలిగాడు. సమ్రాట్ మరియు సుహాని ఇద్దరూ అక్కడే ఆగపోతారు. వారు వెనుకకు తిరిగి విరాట్ను చూస్తారు. విరాట్ తన అడుగులు లోపలికి వేయడం మొదలుపెడతాడు. ఇంతలో రఘువీర్జీ యొక్క గంభీరమైన స్వరం అందరి చెవులో పడుతుంది. అక్కడే ఆగు విరాట్. ఈ ఇంట్లోకి వచ్చే హక్కును నువ్వు కోల్పోయావు. ఈ ఇంట్లో నీకు చోటు లేదు. అతను చాలా కోపంగా అంటాడు. మరోవైపు అహాన్ మాటలతో కంచన్ చాలా బాధపడింది. ఆమె ఏడుస్తూ బయటికి పరుగెత్తుతుంది. రీమా కూడా ఆమె వెనుక వెళ్తుంది. ఇంతలో బయట నుండి ఒక పెద్ద శబ్దం వస్తుంది. రీమా ఒక్కసారిగా అరుస్తుంది, కంచన్. ఆమె అరుపు అహాన్ చెవులో కూడా పడుతుంది. అతని గుండె ఆగపోతుంది. అతను వెంటనే పరుగెత్తుకుంటూ బయటికి వస్తాడు. అతను బయటికి వెళ్లి చూస్తే కంచన్ రోడ్డుపై పడి ఉంది. ఆమె నుదుటి నుండి రక్తం కారుతోంది. కంచన్ అని అరుస్తూ అతను ఆమె వైపు పరుగెత్తుతాడు. ఒక్కసారిగా ఆమెను తన ఛాతీకి హత్తుకుని, కంచన్, నీకేమైంది? దయచేసి కళ్ళు తెరువు. దయచేసి కంచన్, కళ్ళు తెరువు అని అంటాడు. కాని కంచన్ అతని చేతుల్లో నిస్సహాయంగా వేలాడుతోంది. అహాన్ కళ్ల నుండి కన్నీళ్లు కారుతున్నాయి. ఇక్కడ రఘువీర్జీ స్వరం విని మిగిలిన వారందరూ బయటికి వస్తారు. విరాట్ను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. విరాట్ మళ్లీ తన అడుగులు లోపలికి వేస్తూ, నా మాట వినండి తాతగారు అని అంటాడు. మేము ఏం చెప్పామో నువ్వు వినలేదా? అక్కడే ఆగు మరియు ఇక్కడి నుండి వెళ్ళిపో. ఈ ఇంటి నుండి. అందరూ వదిలి వెళ్ళిన రోజు నువ్వు మా అందరికీ చనిపోయావు. ఇప్పుడు ఇక్కడికి ఏం తీసుకోవడానికి వచ్చావు? ఈ ఆస్తిలో నుండి నువ్వు ఏదైనా అనుకుంటే అప్పుడు నువ్వు మీకు ఏదైనా దొరుకుతుందని మీరు తప్పుగా అనుకుంటున్నారు. నేను మీ సంపద కోసం ఇక్కడకు రాలేదు అని విరాట్ మృదువుగా అంటాడు. రఘువీర్జీ అంతే కోపంగా, అయితే నువ్వు ఇక్కడకు ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. నేను సుహానిని క్షమాపణ అడగడానికి వచ్చాను. ఈ మాట వినగానే సుహాని ఆశ్చర్యంగా అతని వైపు చూస్తుంది మరియు సమ్రాట్ కూడా. విరాట్ సుహాని వైపు చూస్తూ, సుహాని, ఒక్కసారి నా మాట విను. ఒక్కసారి. నేను నీకు చాలా తప్పు చేశానని ఒప్పుకుంటున్నాను. నేను చాలా తప్పు చేశాను, దానికి నేను నిజంగా చాలా సిగ్గుపడుతున్నాను. ఎవరైనా మన భావాలతో ఆడుకున్నప్పుడు, ఎవరైనా మన నిజమైన ప్రేమను వదిలి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో నాకు అర్థమైంది అని అంటాడు. ఇది చెబుతూ అతని గొంతు పూడుకుపోతుంది.
విరాట్ ఈ రూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు, ముఖ్యంగా సుహాని. ఆమె ఒక సంవత్సరం సమ్రాట్తో సంబంధంలో ఉంది, కాని విరాట్ తన తప్పును ఎప్పుడూ అంగీకరించలేదు. అంగీకరించడం కాదు, అతను తన తప్పును ఎప్పుడూ గుర్తించలేదు. మరియు ఈ రోజు అదే విరాట్ దాదాపు ఏడుస్తూ సుహానిని తన తప్పుకు క్షమాపణ అడుగుతున్నాడు. అటువైపు అహాన్ పరిస్థితి దారుణంగా ఉంది. కంచన్ అతని చేతుల్లో నిస్సహాయంగా వేలాడుతోంది. లేదు, లేదు కంచన్, నువ్వు అలా చేయలేవు. నువ్వు నన్ను వదిలి వెళ్ళలేవు. దయచేసి నీ కళ్ళు తెరువు. దయచేసి, నేను నీవు లేకుండా చనిపోతాను. నేను నిన్ను బాధపెట్టినందుకు క్షమించండి. I love you. I really love you. అతని గుండెలో అణచివేయబడిన మాటలు బయటకు వచ్చాయి. ఇది వినగానే కంచన్ వెంటనే కళ్ళు తెరిచి అహాన్ ఛాతీపై కొడుతూ, నువ్వు చాలా చెడ్డవాడివి, చాలా చెడ్డవాడివి. నేను నీతో ఎప్పుడూ మాట్లాడను. I hate you. I hate you అని అంది. ఆమె ఏడుస్తూ అతని ఛాతీపై నిరంతరం కొడుతోంది. అహాన్ ఆమె బాధను అర్థం చేసుకున్నాడు. అతను వెంటనే ఆమె రెండు చేతులు పట్టుకుని బట్ I love you అని అన్నాడు. ఇది చెబుతూ అతను ఆమెను తన ఛాతీకి హత్తుకున్నాడు. కంచన్ కూడా అతన్ని గట్టిగా పట్టుకుంది. ఇద్దరూ ఒకరినొకరు కౌగలించుకున్నారు. చివరకు ఇద్దరూ తమ ప్రేమను అంగీకరించారు. రీమా ఇద్దరినీ చూసి నవ్వుతోంది. ఆమె కళ్ళు మూసుకున్నాయి అనేది వేరే విషయం. ఇప్పుడు మీరిద్దరూ లోపలికి రండి అని ఆమె వారిని స్పృహలోకి తెస్తూ అంది. ఇద్దరూ స్పృహలోకి వచ్చి తమ చర్యలకు సిగ్గుపడ్డారు. ఇద్దరూ ఒకరి చేతిని ఒకరు పట్టుకుని ఇంటి లోపలికి వెళ్లారు. ఇక్కడ విరాట్ ఏడుస్తూ సుహానిని క్షమాపణ అడుగుతున్నాడు. అతని కళ్ల నుండి కారుతున్న కన్నీళ్లు అతని పరిస్థితిని తెలియజేస్తున్నాయి. అవి పశ్చాత్తాప కన్నీళ్లు అని స్పష్టంగా కనిపిస్తోంది, అబద్ధం లేదా మోసం కాదు. కాని ఇప్పుడు ఎవరూ ఏమీ చెప్పే లేదా అర్థం చేసుకునే స్థితిలో లేరు. విరాట్ కన్నీళ్లతో సుహాని వైపు చూస్తున్నాడు. సుహాని చాలా ద్వేషంతో తన ముఖాన్ని తిప్పుకుంది. చలో సమ్రాట్ అని చెప్పి ఆమె తన అడుగులు ముందుకు వేసింది. సమ్రాట్ ఆమెను గదిలోకి తీసుకెళ్లాడు. అదే సమయంలో ఒక జత కళ్ళు వారిద్దరినీ చూస్తున్నాయి. విరాట్ తన తప్పును గుర్తించాడు, అతను క్షమాపణ కూడా అడుగుతున్నాడు, కాబట్టి అతన్ని క్షమించాలి అని అతను అనుకున్నాడు. ఇదంతా ఈ అమ్మాయి వల్లే జరుగుతోంది. ఆ వ్యక్తి ఈ సమయంలో తన కోపాన్ని అణచివేసుకున్నాడు. విరాట్ ఇప్పటికే ప్రతిదానికి సిద్ధంగా వచ్చాడు. సుహాని అతన్ని అంత సులభంగా క్షమించదని అతనికి తెలుసు మరియు ఆమె క్షమించకూడదు కూడా.
విరాట్ తన సూట్కేస్ను తీసుకుని గది వైపు వెళ్లాడు. రఘువీర్జీ అతని చర్యకు మరింత కోపంగా మారారు. ఈ అబ్బాయి ఎప్పుడూ అగౌరవంగానే ఉంటాడు అని గొనుగుతూ అతను కూడా తన గదిలోకి వెళ్లాడు. విరాట్ తన గదిలోకి వెళ్లాడు. లోపలి నుండి తలుపు మూసుకున్నాడు. ఎవరికీ ఏమీ అర్థం కాలేదు. సమ్రాట్ సుహానిని గదిలోకి తీసుకెళ్లాడు. ఆమెను సోఫాలో సౌకర్యవంతంగా కూర్చోబెట్టి ఆమె పెదవులకు నీటి గ్లాసును అందిస్తూ, నీళ్లు తాగు, ప్రశాంతంగా ఉండు, ఏమీ ఆలోచించకు అని అన్నాడు. అతను ఆమెను చాలా ప్రేమగా అర్థం చేసుకుంటూ మాట్లాడుతున్నాడు, ఆమె ఒక చిన్న పిల్లలాగా. ఇది చూసి సుహాని మనసులో నవ్వుకుంది. సమ్రాట్ ఆమెను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఆమె చూడగలిగింది. సుహాని కంటే సమ్రాట్ ఎక్కువ బాధలో ఉన్నట్లు అనిపించింది. సుహాని చాలా అసౌకర్యంగా ఉంది. ఆమె సమ్రాట్ ఒడిలో తల పెట్టి పడుకుంది, ఎందుకంటే అదే ఆమెకు ప్రశాంతత. ఆమె కళ్ళు మూసుకుంది, ఏమీ ఆలోచించకూడదన్నట్లు. ఎక్కడో ఒకచోట సమ్రాట్ ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. ఆమె విడిపోయిన జుట్టులో తన వేళ్లను తిప్పుతూ, నువ్వు ఈ సమయంలో ఎలాంటి కష్టాన్ని అనుభవిస్తున్నావో నాకు అర్థమవుతోంది. కాని ఒక విషయం చెప్పనా సుహాని, ఈ ఇల్లు ఎంత నాదో అంత విరాట్ది కూడా. కాబట్టి అతను ఈ ఇంట్లో ఉండాలనుకుంటే నేను అతన్ని ఆపలేను. కాని అవును, నేను నిన్ను మరొక ఇంటికి మార్చగలను. నువ్వు ఎలాంటి ఒత్తిడిని తీసుకోవాలని నేను కోరుకోవడం లేదు అని అన్నాడు. సుహాని కళ్ళు తెరిచి తిరిగి లేచి కూర్చుంటూ, ఇంత స్వీట్గా ఉండమని నిన్ను ఎవరు అడిగారు? కొన్నిసార్లు నువ్వు చాలా స్వీట్గా మారినట్లు అనిపిస్తుంది, నిన్ను తినేయాలనిపిస్తుంది అని అంది. ఇది చెబుతూ ఆమె తన పెదవులను అతని బుగ్గపై ఉంచింది. సమ్రాట్ పెదవులపై చిన్న నవ్వు వచ్చింది. సుహాని అతని చేతిని తన చేతుల్లోకి తీసుకుని, నువ్వు నా గురించి చింతించకు. నాకెవరైతే లెక్కలేదో వారికోసం నేను నా మూడ్ ఎందుకు పాడుచేసుకోవాలి? నువ్వు టెన్షన్ లేకుండా ఆఫీస్కు వెళ్ళు అంది. సమ్రాట్ ప్రేమగా ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటూ, I love you. వెళ్తున్నాను. సాయంత్రం త్వరగా వస్తాను, వాళ్లు వచ్చేలోపే అన్నాడు. అలా చెప్పి అతను వెళ్ళిపోయాడు. సుహాని మరోసారి ఏదో ఆలోచనలో మునిగిపోయింది. కాని ఆమె ఆలోచనలో విరాట్ కాదు, కంచనుంది. విరాట్ ఈ విధంగా రావడంతో ఇంటి వాతావరణం కొంచెం టెన్షన్గా మారింది. మరోవైపు అహాన్ కంచన్ను తన గదిలోకి తీసుకెళ్లాడు. అతను ఆమె నుదుటిపై ఉన్న గాయానికి మందు రాస్తూ, పిచ్చిదానివి, ఏమైనా జరిగి ఉంటే నీకు నీ గురించి అస్సలు పట్టింపు లేదా?
అన్నాడు. కంచన్ తన చూపులను దించుకుంటూ, మీరు లేకుండా కూడా నేను ఎక్కడ బ్రతుకుతున్నాను? నేను వేరొకరిని పెళ్లి చేసుకుని చనిపోవడం కంటే మధ్యలోనే అతని పెదవులపై వేలు పెట్టి మళ్లీ అలా మాట్లాడకు అన్నాడు. ఇద్దరూ ఒకరి కళ్లలోకి ఒకరు చూసుకున్నారు. అహాన్ కంచన్ ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని, కంచన్, నాకు కొంచెం సమయం కావాలి. ఏదైనా అవ్వాలి. ఇది నువ్వు అర్థం చేసుకోగలవు కదా? అన్నాడు. కంచన్ అతని ఛాతీకి ఆనుకుంటూ, నేను నీకోసం జీవితాంతం ఎదురు చూడగలను అంది. రీమా ఇద్దరినీ నవ్వుతూ చూస్తోంది. ఇక్కడ సమ్రాట్ ఆఫీస్కు చేరుకున్నాడు. ప్యూన్ అతని కోసం కాఫీ తీసుకొచ్చాడు. సమ్రాట్, అహాన్ను లోపలికి పంపించు అన్నాడు. ప్యూన్, ఇంకా రాలేదు అతను. అతను నిన్న ఈ లెటర్ మీకోసం ఇచ్చి వెళ్లాడు అని ఆ లెటర్ను అతని ముందు పెడుతూ అన్నాడు. సమ్రాట్ ఆ లెటర్ను తెరిచి చదవగానే ఆశ్చర్యంగా, అహాన్ రాజీనామా లేఖ? కాని ఎందుకు? నేను ఈరోజు అతని ప్రమోషన్ చేయబోతున్నాను అన్నాడు. ఇంతలో అతని ఫోన్కు కంచన్ ఫోన్ వచ్చింది. ఇక్కడ ఇంట్లో అతిథులు రావడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇల్లంతా బాగా శుభ్రం చేయండి మరియు వంట ఏర్పాట్లు ఇప్పుడే ప్రారంభించండి అని రఘువీర్జీ సోఫాలో కూర్చుంటూ అన్నారు. సందడి విని విరాట్ కూడా తన గది నుండి బయటకు వచ్చాడు. అతను బయటకు రాగానే అతని చూపులు సుహానిపై పడ్డాయి. ఆమె రఘువీర్జీ కోసం టీ తీసుకొచ్చింది. తాతయ్య, మీరు చెప్పినట్లుగా మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము, కాని కంచన్ కోరుకున్నదే జరుగుతుంది అంది. రఘువీర్జీ ఆమె తలపై చేయి పెడుతూ, అవును నా బిడ్డ, నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది అన్నారు. ఈ మాటపై సుహాని మరియు తాతయ్య ఇద్దరూ నవ్వారు. ఇద్దరి మధ్య అలాంటి బంధం చూసి విరాట్ ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు తదుపరి కథ వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.